ఏపీలో వర్కింగ్ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలంటూ ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేస్తోంది. జర్నలిస్టు డిమాండ్స్ డేను పురస్కరించుకుని anantapur శ్రీ సత్యసాయి జిల్లాలో ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు రెండు జిల్లాల కలెక్టర్లను కలిసి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వివరించారు. anantapur లో ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు షఫీ, ప్రధాన కార్యదర్శి రేపటి రామాంజనేయులు ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ శివనారాయణ శర్మను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రేపటి రామాంజనేయులు మాట్లాడుతూ జర్నలిస్టుల ఆరోగ్య బీమా కొనసాగిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. అలాగే తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలన్నారు. జర్నలిస్టుల ఇంటి స్థలాల కేటాయింపుతో పాటు జర్నలిస్టుల ఉద్యోగ భద్రత, ఇతర సదుపాయాలపై మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలన్నారు.
మరి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. చాలా రోజుల నుంచి కూడా అనేకంగా ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి గతంలో ఉన్న ప్రభుత్వానికి, తిరిగి ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా జర్నలిస్టుల సమస్యల మీద అనేక సార్లు ఏపీడబ్ల్యూజేఎఫ్ అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా కొన్నిటి మీద సానుకూలంగా స్పందించారు, మరికొన్నిటి మీద ప్రభుత్వం పట్టించుకోకుండా ఉంది. కాబట్టే ఈరోజు సమస్యల డే దాని మీదనే ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. మరి రేపు 6వ తారీఖు కూడా మంత్రివర్గ సమావేశంలో ప్రధానంగా జర్నలిస్టుల సమస్యల మీద చర్చించాలని చెప్పేసి మేము ఏపీడబ్ల్యూజేఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అక్రిడేషన్ కమిటీ వేసి తర్వాత ముగ్గురు మంత్రులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ద్వారా కేవలం అక్రిడేషన్ సమస్యనే కాకోకుండా ప్రధానమైనటువంటి జర్నలిస్టుల సమస్యల మీద చర్చించి మరి ఈ కమిటీ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చి మరి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా దేశంలో 12 రాష్ట్రాల్లో జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా వాటిని ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి ప్రతి జర్నలిస్ట్కి కూడా 3 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడానికి మరి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పేసి ఇలాంటి ప్రధానమైన సమస్యల మీద మరి ప్రభుత్వానికి నివేదిక ఇస్తున్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే